Hi friends, welcome to my channel. టమాటా నారు, వంకాయ నారు అన్నీ నాటేసాం కదా. ఈరోజు నేను palakura, chukkakura చెట్లను చూపిస్తాను. వాటర్ మిలన్ కట్ చేశాను కదా, వీళ్ళకి కూడా ఇచ్చాను, తింటూ చూస్తున్నారు అక్కడ. వాటర్ మిలన్ తిన్నా కదా, కూల్గా ఉంది నాకైతే. ఇంకా ఎండలో అయినా పర్లేదు, ఇవి కట్ చేద్దామని వచ్చేసాను. చాలా ఎక్కువగా పండించే వాళ్ళైతే డైరెక్ట్గా ఇవి తెంపేస్తారు. బట్ మేమేంటంటే ఇవి పెరిగిన కొద్దీ కట్ చేసి కర్రీ చేసేసుకోవడమే. నేను రాగానే ఫస్ట్ అయితే ఈ chukkakura తెంపుతున్నాను. మీకు అసలు chukkakura అంటే తెలుసా? నేను చాలా వరకు ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళకి చెప్తే chukkakura అంటే ఏంటి అని అంటున్నారు Hyderabad లో. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, అలాగే ఈ chukkakura కూడా పుల్లగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. దీన్ని పప్పులో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎలాంటి కెమికల్స్ వేయకుండా natural గా పండించినవి ఎంత బాగుంటాయో, మన హెల్త్ కూడా చాలా మంచిది. ఎక్కడో వాళ్ళు ఎలా తీసుకొస్తున్నారో, ఫ్రెష్గా ఉందో లేదో ఏం తెలియదు కదా మనకి. ఇంకా ఇలా అయితే మంచిగా అప్పుడే కట్ చేసేసుకొని వండేసుకుంటే చాలా బాగుంటుంది. మేము మొన్న టమాటా నారు, వంకాయ నారు అన్ని పెట్టాం కదా, అవే అసలు ఫ్రెష్గా ఇలా తెంపుతుంటే ఎంత బాగుందో తెలుసా. అంటే ఫస్ట్ టైం కదా, నాకు కూడా తెలీదు. అంటే మామూలుగా నేను ఆకుకూరలు కొనేటప్పుడు తప్ప ఇలా ఫ్రెష్గా కట్ చేసేప్పుడు ఎలా ఉంటుందని తెలియదు. ఇలా టచ్ చేస్తేనే మనకు ఆ ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఇవంతా బెండకాయ నారు గోడకు పెట్టింది, ఆ గోడ సైడ్ మొత్తం బెండకాయ నారు పెట్టింది. బుజ్జి బుజ్జిగా ఉన్నాయి, కనబడట్లేవు. కొద్దిగా పెద్దగా అయిన తర్వాత మీకు క్లియర్గా తెలుస్తాయి. ఇవైతే పుంటి కూర. ఈ గోంగూరది కూడా అసలు తెలియట్లేదు, మేము ఎక్కువగా పుంటి కూర అనే అంటాము, మీకు నవ్వొస్తుందేమో. గోంగూర చెట్లు ఇవన్నీ కూడా కొద్దిగా పెద్దగా అవుతే మీకు క్లియర్గా తెలుస్తాయి. అసలు ఎంత తెంపినా కూడా ఇంకా ఉంటుంది. మేము అసలు ఇంత అవుతుంది అనుకోలేదు. చాలా కట్ చేస్తూనే ఉన్నాము, అయినా ఇంకా చాలానే ఉంది. natural గా కట్ చేసిన chukkakura ఇవన్నీ బుట్టలో వేసేసుకొని వెళ్ళిపోవడమే. నేను కట్ చేయడం అయిపోయింది, ఇంకా మా అక్క స్టార్ట్ చేసింది. ఇవంటే నాకన్నా మా అమ్మకి మా అక్కకి ఇంకా పిచ్చి. వీళ్ళని చూసి ఆ పిచ్చి నాకు కూడా వచ్చేసింది. ఇదేమో palakura ఎంత లేతగా ఉందో. మనకేంటంటే ప్లేస్ అంతా బాగా కరెక్ట్గా యూజ్ చేయాలంటే గోడ సైడ్ పెద్దగా ఉన్నవి పెట్టుకోవాలి, ఇలాంటివేమో మిడిల్లో పెట్టాలి. అన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ కరెక్ట్గా పెట్టిందమ్మ. మనకు మార్కెట్లో అయితే చాలా ముదిరిపోయి అసలు ఎలా ఉంటుంది చూడండి, ఎంత లేతగా ఫ్రెష్గా ఉందో. నేను చెప్తుంది మీ అందరికీ ఎలా అనిపిస్తుందో నాకు తెలీదు, బట్ నాలా మాలా ఇలా వెజిటేబుల్స్ అన్న ఆకుకూరలన్నా పిచ్చి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకే అర్థమవుతుంది. నాన్ వెజ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి, ఇలా ఆకుకూరలు అంటే ఇష్టం లేని వారికి అస్సలు అర్థమవదు. మీరు మాలాగే ఇలా వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఇష్టమా లేదా అని. ఇదంతా మెంతి కూర. డైలీ మెంతి కూర కర్రీలో వేసేప్పుడు మార్నింగ్ ఇక్కడ నుంచి తెంపుకొని తీసుకొని ఫ్రెష్గా వేస్తున్నారు.
మేము ఇలా తెంపడం ఏంటో కానీ అంశు మాధుర్య పిల్లలైతే మొత్తం వచ్చేసి మేము పెట్టిన నారు ఉంది కదా, టమాటా నార, అవన్నీ తొక్కేస్తున్నారు, అన్ని పాడు చేస్తున్నారు. ఇవేంటో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని కుట్టడం వచ్చా? ఎలా కుడతారో తెలుసా? ఇవి కుట్టడం అందరికీ రాదు, అందుకనే అడుగుతున్నాను మీకు వచ్చా లేదా అని. రైట్ లెఫ్ట్ అని కూడా ఉంటాయి, వాటిని కరెక్ట్ గా చూసి రైట్ సైడ్ వే అన్ని పెట్టి కుట్టాలి. మీకు తెలుసా? నాకైతే చాలా రోజుల తర్వాత తెలిసింది అలా కుడతారని. ఒకసారి కుట్టడానికి ట్రై చేస్తే రైట్ లెఫ్ట్ అన్ని కలిపి కుట్టేశాను, అలా అస్సలు రాదు. పల్లెటూరులో ఎక్కువగా ఇందులోనే తింటూ ఉంటారు. పేపర్ ప్లేట్స్ అనేవి అది స్మెల్ వస్తాయి, అంత మంచివి కాదు కదా. వీటిని ఆరబెట్టి ఇస్తార్లా కుట్టి తింటారు. ఎందుకంటే ప్లేట్లో నాన్ వెజ్ తిని మళ్ళీ అందులోనే ఫాస్టింగ్ ఉన్నప్పుడు తినడం బాగుండదని వీటిలోనే తింటారు. ఇవన్నీ బొబ్బరి చెట్లు, బొబ్బరి నార. ఇవి పెద్దగా అయిన తర్వాత క్లియర్ గా ఏర్పడతాయి. చాలా అంటే చాలా వేసింది. ఇలాంటివి మిడిల్లో నాటకూడదు, దడి ఉంటుంది కదా సైడ్స్ కి, అందులోనే నాటితే వాటికి వెళ్ళిపోతాయి. ప్లేస్ కూడా చాలా వరకు మనకు యూజ్ అవుతుంది. ఇంకా చాలా క్లీన్ చేయాలి అన్ని, ఇంకా చాలా టైం పడుతుంది అన్ని సెట్ అవ్వడానికి. చాలా కష్టపడ్డారు, అంత చేస్తే ఇంత అయ్యింది. ఈ ప్లేస్ లో ఎవ్వరు ఇంతవరకు పండించడం కానీ అలా చేయలేదు కాబట్టి అన్ని బండలు ఇలా ఉండడం వల్ల ఇలా ఉంది. ఇంత వచ్చింది చూసారా, అసలు చూస్తే ఎంత అనిపించలేదు, ఇంత వచ్చింది, ఇంక ఇంత కూడా వస్తుంది తెంపితే, బట్ ఇదే ఎక్కువ అవుతుందని ఇంకా ఆపేసాము. మీరు కావాలంటే చెప్పండి, నేను ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియో పెడతాను. మట్టి ఉంటుంది కాబట్టి బాగా వాష్ చేసుకోవాలి. ఇంత తొందరగా కట్ చేసాం కదా, మళ్ళీ ఒక 4-5 డేస్ తర్వాత చూపిస్తాను మళ్ళీ ఎంత వెళ్తుందో చూద్దాము. ఓకేనా? మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.